హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. ఈరోజు మేమందరం కలిసి చిట్టి ముత్యాల రైస్తో చికెన్ పులావ్ ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే బిర్యానీలు తిని తిని బోర్ కొట్టేటప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా సూపర్ అనిపిస్తుంది. మేమైతే ఈరోజు ఈ చిట్టి ముత్యాల రైస్తో చికెన్ పులావ్ ఎలా ప్రిపేర్ చేశానో మీరు చూసేయండి. ముందుగా చికెన్ శుభ్రం కడిగేసుకుని ఆ చికెన్లోకి ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, నిమ్మరసం అన్నీ వేసేసి చికెన్కి బాగా పట్టించేసి ఫ్రిడ్జ్లో వన్ అవర్ మూత పెట్టేసి మ్యారినేట్ చేసేద్దాం. ఈ చికెన్ బాగా మ్యారినేట్ అవుతూ ఉంటుంది. ఈ లోపల నేనైతే చిట్టి ముత్యాల రైస్ని శుభ్రం కడిగేసి వన్ అవర్గా అవి కూడా నానతాయి, అవి కడిగి రెడీ పెట్టేశాను. తర్వాత పెద్ద గిన్నె ఒకటి పెట్టుకుని, ఎక్కువ మంది కాబట్టి పెద్ద గిన్నె ఒకటి పెట్టుకుని ఆయిల్, నెయ్యి కూడా వేసి ఇందులోకి బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ, ఇంకా బ్లాక్ ఇలాచి, గ్రీన్ ఇలాచి, అలాగే లవంగాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని జాజికాయ కొంచెం పౌడర్ చేసి వేస్తాను. తర్వాత చిట్టి ఉల్లిపాయలు,
సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా, అవి ఫ్రై చేసుకుందాం.
ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జాజికాయ పౌడర్, ఇంకా కొత్తిమీర, పుదీనా వేసి ఫ్రై చేసుకుని ఇందులోనే మనం చికెన్ని మ్యారినేట్ చేసి వన్ అవర్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసేసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై చేసేసుకుందాం. చికెన్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత కడిగి నానబెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ కూడా యాడ్ చేసేసి ఈ రైస్ మొత్తం చికెను రైసు బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో బియ్యం వేసిన తర్వాతే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసేసి బాగా ఇలా దగ్గరికి అయ్యేంత వరకు రైస్ని కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే కొలతలతో ఇక్కడ సమానంగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం బాస్మతి రైస్ అయితే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ అయితే సరిపోద్ది కదా, కానీ ఈ రైస్ అయితే వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. మొత్తం వాటర్ అంతా యాడ్ చేసేసుకుని చికెన్లో ఒక్కసారే సాల్ట్ యాడ్ చేసాం, మిగతా టైంలో మనం సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి ఒక్కసారి వాటర్ అంతా చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే, అలాగే ఘాటు కూడా సరిపోకపోతే ఒకసారి కా సాల్ట్ కానీ కారం కానీ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఈ టైంలో నాకైతే సాల్ట్ సరిపోలేదు, కొంచెం యాడ్ చేసేసుకుని మూత పెట్టేసి ఇంకొక పావు గంట మీడియం ఫ్లేమ్లో అలా ఉంచేసాను. కొంచెం వాటర్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని పక్కకు షిఫ్ట్ చేసి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని పైనుంచి నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు, అలాగే కొంచెం నెయ్యి, పుదీనా, కొత్తిమీర యాడ్ చేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేద్దాం మూత పెట్టేసి. తర్వాత మనకి చిట్టి ముత్యాల రైస్తో చికెన్ పులావ్ రెడీ అయిపోతుంది. యమ్మీ యమ్మీ చిట్టి ముత్యాల రైస్తో చికెన్ పులావ్ సూపర్ ఉంది. మేమైతే మా ఫ్యామిలీ అందరం కలిసి చక్కగా చికెన్ పులావ్ని ఎంజాయ్ చేసేస్తున్నాం ఈ సండే. ఎప్పుడూ రెగ్యులర్గా చికెన్ బిర్యానీస్ అవి తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా సూపర్ ఉంటుంది. చిట్టి ముత్యాల రైస్ ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది. అలాగే నేను చిట్టి ముత్యాల రైస్తో సింపుల్గా చికెన్ పులావ్ ఎలా చేశానో కామెంట్ చేసి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.